ఇటు హనుమకొండ హంటర్ రోడ్లో ప్రభుత్వ హాస్టల్లోకి వచ్చేసాయి నీళ్లు. హాస్టల్లో 200 మంది విద్యార్థులు ఉంటారు. వాళ్ళందరినీ క్షేమంగా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ట్రాక్టరు, బోట్ల సహాయంతో ఈ సహాయ చర్యలు తీసుకుంటున్నారు. రెడ్డిగా మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు, అక్కడే ఉన్నారు. సో ఎలేందర్, ఏంటి పరిస్థితి? ఆ ఊర చెరువు గండి పడింది అని అంటున్నారు, గండి పూడ్చే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? అండ్ హాస్టల్లో 200 మంది విద్యార్థులు చిక్కుకున్నారంటున్నారు, వారిని రెస్క్యూ చేశారా?
రైట్, ప్రస్తుతం సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి హాస్టల్ ఉంది. హాస్టల్లో ఉన్నటువంటి దాదాపుగా 200కు పైగానే ఉంటారు విద్యార్థినులు అని చెప్తున్నారు. సో వాళ్ళని రెస్క్యూ చేసేందుకు దాంతో పాటుగా ఆ హాస్టల్ పక్కనే ఉన్నటువంటి 2-3 కాలనీలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లు కూడా ఆ వాటర్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళని రెస్క్యూ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ హంటర్ రోడ్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో వరదతో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బోట్లు అదేవిధంగా ట్రాక్టర్ సహాయంతో వాళ్ళని రెస్క్యూ చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, హంటర్ రోడ్లో పెట్రోల్ బంకు, ఆ పక్కనే పార్క్ చేసినటువంటి కార్లు, అదేవిధంగా బైకులు అన్ని కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే హన్మకొండ కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి సమీక్షించి వాళ్ళని రెస్క్యూ చేయాలని చెప్పేసి వెళ్ళినటువంటి పరిస్థితి. ఒకసారి మనం ఆ పక్కన ఉన్నటువంటి కాలనీలలో ఉన్నటువంటి బిల్డింగ్ పైన మనం చూడొచ్చు, వాళ్ళు కిందికి దిగితే నీళ్ళలో మునిగిపోయేటువంటి పరిస్థితి. దాదాపుగా నడుము లోతులు కాదు, దాదాపుగా ఆ పీకల లోతు వరకు కూడా వాటర్ ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఇటువైపు చూస్తే ప్రస్తుతం టర్నింగ్ ఉంది, ఇటువైపు చూస్తే టర్నింగ్ ఉంది. ఆ టర్నింగ్ నుంచి రైట్కి వెళ్తే ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లోనే దాదాపుగా 200 మందికి పైగానే విద్యార్థినులు, లేడీ విద్యార్థినులు అక్కడ ఉన్నారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళని రెస్క్యూ చేసేందుకు వాళ్ళకి సంబంధించినటువంటి నిత్యావసరాలు ప్రస్తుతానికి సరే కావాల్సినటువంటి ఫుడ్ను అందించేందుకు అధికారులు అయితే రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒకసారి ఇప్పుడే ఒక బోట్ వచ్చింది. అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కావచ్చు, ఎట్లా ఉంటుంది సమీక్ష అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఆ పరిస్థితిని చక్కబెట్టేందుకు పోలీస్ అధికారులు రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. డిఆర్ఎఫ్ బృందాలు బోట్లు వేసుకొని ఇటు వెళ్తున్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ హంటర్ రోడ్లో ఉన్నటువంటి అన్ని షాప్స్ కావచ్చు, షోరూమ్స్ కావచ్చు, కాలనీలు కావచ్చు, అన్నీ పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో వరద ఉధృతి తగ్గి వాటర్ ఫ్లో తగ్గితే తప్ప మనం ఎలాంటి వాళ్ళని ఈ పరిస్థితిని చక్కబెట్టే అవకాశం లేకపోలేదు అనేది అధికారులు చెప్తున్నటువంటి మాట. దీంతో ఏం చేయాలో అర్థం కాక కొంతమందిని రెస్క్యూ చేసేందుకు బోట్లు అదేవిధంగా ట్రాక్టర్లతో రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒకసారి ఇటు చూడొచ్చు, ఇటు ఉన్నటువంటి షోరూమ్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ కావచ్చు, పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. ఒకసారి మనం విజువల్లో చూసే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఒక మహేంద్ర షోరూమ్ ఉంది, కార్ వెహికల్ షోరూమ్ ఉంది. ఆ కార్ షోరూమ్ లోపలికి కూడా పూర్తిగా వాటర్ వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం ఒక మార్బుల్కి సంబంధించినటువంటి షాప్ ఉంది. అక్కడికి వెళ్తే దాదాపుగా నడుము లోతు కాదు, దాదాపుగా పీకల లోతు వరకు కూడా వాటర్ ఉంటుంది అనేది స్థానికంగా ఉన్నవారు చెప్తున్నటువంటి పరిస్థితి. సో అక్కడి వరకు నడుచుకుంటూ ఎవరిని వెళ్ళనివ్వని పరిస్థితి. వెళ్తే ఈ డివైడర్, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి డివైడర్ పైనుంచి వెళ్లాల్సి ఉంటుంది. లేదనుకుంటే మాత్రం తప్పకుండా బోటు కానీ ట్రాక్టర్తో సహాయంతో మాత్రమే అటు వెళ్లాల్సిన పరిస్థితి. సో అక్కడి నుంచి ఇటు రప్పించే ప్రయత్నం చేసేందుకు అధికారులు అయితే ఇటు ట్రాక్టర్లని బోట్లని వాడుతున్నటువంటి పరిస్థితి. హంటర్ రోడ్లో ఈ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇటు ఉర్సు చెరువు ఉంది, ఆ చెరువుకు సంబంధించినటువంటి బొంది చెరువు ఉంది. ఆ బొంది చెరువుకు సంబంధించినటువంటి నాలాకు గండి పడడంతో, నాలా తెగిపోవడం, పొంగి పొరలడంతో ఇదంతా వాటర్ ఇంత ఫ్లోటింగ్ ఉంది అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు, అధికారులు చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రస్తుతం మనం హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. ఎమర్జెన్సీలోకి పూర్తిగా వాటర్ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎవరిని బయట లోపల ఉన్న వాళ్ళు ఎవరిని కూడా బయటికి రాకుండా బిల్డింగ్లకే పరిమితం కావాలి అని చెప్పేసి, కిందికి వస్తే వాటర్లో మునిగేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ లోకల్గా చాలా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తమ వాళ్ళు ఇక్కడ కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ చిక్కున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న సాయంత్రం వర్షం తగ్గినప్పటికీ కూడా అప్పటి నుంచి వరద ఉధృతి పెరగడంతో పూర్తి స్థాయిలో ఈ సిచ్యువేషన్ వరంగల్ హన్మకొండ మధ్యలో వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతం ఇది హన్మకొండ, ఈ వరద ఉధృతి దాటి వెళ్తేనే వరంగల్కి వెళ్లాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి హన్మకొండ వరంగల్ రూట్ మాత్రం పూర్తిగా కట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎలా వెళ్ళాలన్నా పెద్ద పెద్ద భారీ వాహనాలు, ట్రాక్టర్లు కావచ్చు, బోట్ల సహాయంతో మాత్రమే ఇటు వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆ షోరూమ్ దగ్గర, మార్బుల్ షాప్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తే ఇక్కడ మార్బుల్ షాప్ దగ్గర వెహికల్స్ ఉన్నాయి, టూ వీలర్స్ ఉన్నాయి. ఆ టూ వీలర్స్ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. కార్స్ ఉన్నాయి, కార్లు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. అటు వెళ్తే పెట్రోల్ బంక్ ఒకటి ఉంది, ఆ పెట్రోల్ బంక్ కూడా పూర్తిగా వాటర్లో మునిగిపోయినటువంటి పరిస్థితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఎవరిని అటువైపు వెళ్ళనివ్వకుండా కొంతమంది డిఆర్ఎఫ్ సిబ్బంది చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ పరిస్థితి మాత్రం కొంత ఆందోళనకరంగానే ఉంది. మరొక కొద్ది సమయం గడిస్తే తప్ప, ఈ వాటర్ ఫ్లోటింగ్ తగ్గితే తప్ప ఏం చేయలేని పరిస్థితి అనేది మాత్రం అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. డిఆర్ఎఫ్ సిబ్బంది ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది పరిస్థితి ఒకసారి చెప్పండి, ఎట్లా ఉంది అటు సైడ్ అక్కడ?
పరిస్థితి ఏంటంటే పైన అందరు ఎవాక్యుయేట్ ఉన్నారు. వాళ్ళందరినీ ఎవాక్యుయేట్ చేయడానికి మనం ఇక్కడ తీసుకొచ్చినాము. ఏజ్డ్ వాళ్ళని ముందు సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేయడానికి వెళ్తున్నామండి ప్రజెంట్ అయితే.
ఓకే, ఎంతమంది ఉన్నారు అటు సైడ్?
అక్కడ స్కూల్లో ఒక 400 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు అంటే పై ప్లేసెస్లో ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికే వాటరు, ఫుడ్ సప్లై చేశాము. అట్ the same time ఏంటంటే ఆ పక్కన గ్రీన్వుడ్ స్కూల్లో కూడా పిల్లలను పై ప్లేసెస్ షిఫ్ట్ చేశాము. సేఫ్ ప్రజెంట్ ఏంటంటే ఎలాంటి ప్రాణ నష్టం అయితే లేదు. బట్ కొందరు ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా రెస్క్యూ చేసి సేఫ్ ప్లేస్ తీసుకెళ్ళడానికి వెళ్తున్నాం.
ఇదంతా తగ్గడానికి ఎంత టైం పట్టవచ్చు? ఎప్పుడైనా వరంగల్కి ఇలాంటి పరిస్థితి వచ్చిందా ఇక్కడ?
2023లో సేమ్ సిచ్యువేషన్ వచ్చింది. బట్ అప్పటికంటే ఇంకా బెటర్ పొజిషన్లోనే ఉంది.
సో ఎంత టైం పట్టొచ్చు రెస్క్యూ చేయడానికి ఇప్పుడు ఉన్నటువంటి?
టోటల్ ఎవాక్యుయేట్ అయిపోతుందండి.
సో దాదాపుగా వర్షం ఇప్పుడు తగ్గింది కాబట్టి కొంత పరిస్థితులు మెరుగ్గానే ఉన్నాయి. 23లో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. సో అప్పటితో పోల్చుకుంటే వరద ఉధృతి కొంత బెటర్గానే ఉందని అధికారులు రెస్క్యూ చేస్తున్నటువంటి సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి. అటువైపు దాదాపుగా 400 వరకు కూడా విద్యార్థులు ఉన్నారు. పక్కన ఇంకొక స్కూల్ ఉందని చెప్తున్నారు. దాంతో పాటుగా పలు కాలనీలలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రెస్క్యూ చేస్తున్నాము. సో బోటు, అదేవిధంగా ట్రాక్టర్ సహాయంతో వాళ్ళని ఇటు తరలించే ప్రయత్నం చేస్తున్నాము. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు పై ప్లేస్లో, అంటే బిల్డింగ్ కాబట్టి పైన సేఫ్గానే ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్, మిల్క్, అదేవిధంగా ఫుడ్కి సంబంధించిన వాటిని ప్రస్తుతం ఎమర్జెన్సీ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అందించాము. సో ప్రస్తుతానికి వాళ్ళు సేఫ్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి మిగతా గ్రౌండ్ ఫ్లోర్లలో ఉన్నటువంటి కొంతమంది కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్లలో భయపడుతున్నటువంటి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు మేము రెస్క్యూ చేస్తున్నాము. సో మొత్తానికి ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళందరినీ రెస్క్యూ చేయడానికి దాదాపుగా సాయంత్రం వరకు సమయం పట్టవచ్చు అనేది రెస్క్యూ సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి. డిఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా ఇక్కడ రెస్క్యూలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి. ముందుగా వృద్ధులు, మహిళలు ఎవరైతే ఉన్నారో, చిన్నపిల్లలు, వాళ్ళని సేఫ్ ప్లేస్కి తీసుకొచ్చేందుకు రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. సో ఈ వరద ఉధృతి తగ్గితే పరిస్థితిని అంచనా వేయొచ్చు, ఎంత నష్టం జరిగింది, ఆస్తి నష్టం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా నష్టం, రోడ్లు కట్టయ్యాయా ఏంటి అనే అంశాలకు సంబంధించి క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి మెల్లిగా భయపడుతున్న వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నాం అనేది ఇక్కడ ఉన్నటువంటి టీం చెప్తున్నటువంటి పరిస్థితి.
రైట్ రైట్ ఎలేందర్, అది.